Audio Jungle.
ఈరోజు ఇక్కడ జూబ్లీ పోలీస్ స్టేషన్ వాళ్ళు మా నా ఫోన్ ట్యాపింగ్ అయిన విషయం తెలియపరుస్తున్నారు. Phone Tapping దాదాపు అది ఎనిమిది నెలల సంది చేస్తున్నారు ఫోన్ ట్యాపింగ్ గత ప్రభుత్వంలో. కానీ నాకు ఉన్న ఇప్పుడు వీళ్ళకి ఎవిడెన్స్ ఎంత దొరికిందంటే పోలీస్ వాళ్ళ ఎవిడెన్స్ తక్కువ దొరికింది వాళ్ళకి. నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఇంకా చాలా పెద్దగా ఉంది, కానీ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ చాలా తక్కువ ఉంది. వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటంటే దాదాపు సెవెంటీన్ సెవెంటీన్ నుండి ట్వంటీ త్రీ దాకా ఎలక్షన్ పీరియడ్ అంతవరకే వీళ్ళకి షీట్ దొరికింది.
నవంబర్ నవంబర్
జనరల్గా టెలికాం రూల్ ఏంటంటే nineteen eighty five telecom rule ప్రకారము ఒక సంఘ విద్రోహ శక్తి ఎవరైనా ఉంటే, సెంట్రల్కి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా పెద్ద పెద్ద సంఘ విద్రోహ శక్తులు ఉంటే సెంట్రల్ హోమ్ మినిస్టర్ పర్మిషన్ తీసుకోవాలి. హోమ్ మినిస్టర్ అంటే home minister secretary to government, I A S officer permission తీసుకోవాలి. ఆ విధంగానే రాష్ట్రంలో పెట్టాడు, రాష్ట్రంలో ఉన్న హోమ్ సెక్రటరీతో పర్మిషన్ తీసుకోవాలి. ఒకవేళ ఇక్కడ నక్సలైట్లు కానీ తీవ్రవాద కార్యకలాపాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే. కానీ మేము అలాంటి కోవకు చెందిన కాము. We are purely agriculture families and purely గ్రామీణ ప్రాంతంలో మేము పొలిటీషియన్స్, ఓన్లీ గ్రామీణ ప్రాంత పొలిటీషియన్స్. మేము కాంగ్రెస్ పార్టీ సింపతైజర్స్, కాంగ్రెస్ పార్టీకి వర్క్ చేసిన వాళ్ళం. మమ్మల్ని తీసుకొచ్చి మా ఫోన్లు ట్యాపింగ్ చేసి మా ప్రైవసీని పంతొమ్మిది వందల ఎనభై ఐదు టెలికాం యాక్ట్ ప్రకారము మా హక్కులను హరించే అధికారము ప్రభాకర్ రావు సార్కు ఏమున్నది అనేది మా సూటి ప్రశ్న. ప్రభాకర్ రావు సార్ అంటే ఆయన ఐజీగా రిటైర్డ్ అయ్యిండు. మన చట్టం ఏం చెప్తుందంటే రిటైర్డ్ అయిన వాళ్ళకు ఆ పోస్ట్ ఇవ్వద్దు, ఫస్ట్ నెంబర్ వన్ తప్పది. నెంబర్ టూ ఏంటంటే ఆయనకు ఒక జీవో ఇచ్చినాడు సోమేష్ కుమార్ గారు. సోమేష్ కుమార్ గారికి జీవో ఇచ్చే అధికారం కూడా లేదు. ఒక రిటైర్డ్ అయి ఐజీ ఐజీ క్యాడర్ ఉన్న ఆఫీసరు రిటైర్డ్ అయిన తర్వాత ఆయన ఐపీఎస్ అయినా రిటైర్డ్ అయిపోతే అయితే ఆయన జీరోకి వస్తాడు. ఆ జీరో ఉన్న మనిషిని మళ్ళీ ఐజీ క్యాడర్లు ఎట్లా పెడతాడు ఈయన? మొదటి తప్పు అక్కడ జరిగింది. రెండో తప్పు ఏం జరిగిందంటే సోమేష్ కుమార్ గారు చేసినటువంటి ఆర్డర్ ఏదైతే ఇచ్చినాడో జీవో, అది చాలా రాజ్యాంగ విరుద్ధము, చట్ట విరుద్ధము. ఆ విరుద్ధమైనటువంటి పనులు చేసిన ఆయన తీసుకొచ్చి పెట్టి మాలాంటి న్యాయంగా నీతిగా బతికే వాళ్ళ యొక్క కుటుంబాలకు సంబంధించినటువంటి ఫోన్లన్నీ ట్యాప్ చేసి మాకున్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులను, మాకు రాజ్యాంగబద్ధమైనటువంటి ఇచ్చిన స్వేచ్ఛను హరించే విధంగా ప్రయత్నం చేసినటువంటి ప్రభాకర్ రావును కానీ, సోమేష్ కుమార్ను కానీ, అప్పుడున్న ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి పెద్దలు కానీ దుర్మార్గమైనటువంటి తప్పు చేసినారు. ఈ తప్పుకు తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే. చట్ట ప్రకారము దీని మీద నేను సీటును కూడా కోరుతున్నా, ఇంకా లోతుగా మీరు అధ్యయనం చేయండి, దీని మీద సరైనటువంటి చర్య తీసుకోవాలి. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, ప్రభుత్వ అధికారులు మాత్రము గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి. అంతేగాని ప్రభుత్వాలు ఇవాళ ఉన్నాయి, నాకు అనుకూలంగా ఉంది, నాకు నచ్చినట్టు చేస్తాను నీకే వీల్లేదు. రాజరిక పరిపాలన కాదు, ఇది డెమోక్రటిక్ సిస్టమ్. డెమోక్రటిక్ సిస్టమ్ లోపల ఏ అధికారి అయినా కానీ ఆయనకు కొంత సిస్టమ్ అనేది ఉంటుంది, మాన్యువల్ అనేది ఉంటుంది, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి జీవోలు ఉంటాయి, చట్టాలు ఉంటాయి, దాని ప్రకారం పనిచేయాలి. కానీ వాటన్నిటిని విస్మరించేసి ఇష్టానుసారంగా అందరి ఫోన్లు ట్యాప్ చేసినారు, నాది ట్యాప్ చేసినారు, మా అప్పుడున్నటువంటి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డిది ట్యాప్ చేసినారు, అప్పుడున్నటువంటి నాయకులది మనోహర్ రెడ్డిది ట్యాప్ చేసినారు, తాండూరు ఎమ్మెల్యే ఇప్పుడు ఆయన మన మా ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డిది ట్యాప్ చేసినారు. ఈ విధంగా చాలా మంది నా ఫోన్లకి వెళ్ళి దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై ఫోన్లు ట్యాప్ చేసినారు. మైనంపల్లి హనుమంతరావు ట్యాప్ చేసినారు నా ఫోన్లకి వెళ్ళి. నేను ఎవరెవరికి మాట్లాడినో మొత్తము వికారాబాద్ జిల్లా కేంద్రంగా పాత రంగారెడ్డిని తీసుకుంటే పద్నాలుగు ఎమ్మెల్యేల మీద నేను పర్యవేక్షణ చేసిన, దాదాపు ఐదు ఎమ్మెల్యేలకు నేను ఇన్ఛార్జ్ ఉన్నా. మొత్తం నా ఫోన్ ట్యాపింగ్ చేసి నన్ను నానా ఇబ్బంది పెట్టినారు. జనరల్ గా ఎలక్షన్ రూల్ ప్రకారము ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ లో మూడు చెక్ పోస్టులు ఉంటాయండి. నేను పోయినప్పుడు నా బండి అంటే మూడు చెక్ పోస్టులలో ఆల్రెడీ మరి సెటప్ అయిపోతుంది. అలా కాకుండా ఒక బండి పెట్టి ఆ బండిలో ఒక హెడ్ కానిస్టేబుల్ ను, ఒక ఏఎస్ఐ, ఓ ఎస్ఐని పెట్టి నలుగురు కానిస్టేబుల్ పెట్టి నా బండి ఎటు పోతే అటు రావాలి ఎలక్షన్ ముందర. నేను కంప్లైంట్ ఇస్తే ఎవరు పట్టించుకుంటారు లేరు. నేను ఒక కనీసం మన పది కంప్లైంట్లు చేసిన, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చేసిన, స్టేట్ ఎలక్షన్ కమిషన్ చేసిన, ఎంత చేసినా పట్టించుకుంటారు లేరు. అడావిడి ఉంది, సరే పెద్ద ఎలక్షన్ రెండు సిక్కైనా చర్య తీసుకుంటారంటే ఎలాంటి చర్యలు లేవు. ఇప్పుడు నా యొక్క డిమాండ్ ఏంటంటే ప్రభాకర్ రావుకు పోస్టింగ్ ఇవ్వడము మొదటి తప్పు, ప్రభాకర్ రావుకు పోస్టింగ్ ఇచ్చిన సోమేష్ కుమార్ది రెండో తప్పు, సోమేష్ కుమార్ కు జీవో ఇయ్యమని చెప్పిన అప్పటి పెద్దలు ఎవరైతున్నారో వాళ్ళది మూడో తప్పు. ఈ తప్పులు చేసిన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టడానికి వీల్లేదు. సీటు నేను డిమాండ్ చేస్తున్నా, మేము ఖచ్చితంగా కోర్టు దాకా వచ్చి చట్ట ప్రకారం మేము ఎవిడెన్స్ దీనికి తయారున్నాము. చట్ట ప్రకారం చర్యలు కావాలి. ఈ చర్యలు ఎలా ఉండాలంటే మళ్ళా ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ ఎవరి ఫోన్లు ఎవరు కూడా టేపు చేయని విధంగా రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాలు నడిచే విధంగా ఆ నడిచే విధంగా సూచనలు ఇవ్వాలి. నేను ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రిని కూడా కోరుతున్నా, మీరు రాజ్యాంగబద్ధంగా మీరు నడుస్తున్నారు, అందుకు నేను అభినందిస్తూ, ముంగల ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, కానీ ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా పేద భయంతో పరిపాలన చేసే విధంగా ఆర్డర్స్ వచ్చే విధంగా ఈ సీటు మంచి మంచి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి శిక్ష కావాలి. ముఖ్యంగా సోమేష్ కుమార్ కు, అరవింద్ కు, ఈయన పేరు పేరు మన ప్రభాకర్ రావు ప్రభాకర్ రావు గారికి ఇద్దరిని మాత్రం వదిలిపెట్టొద్దని కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
సార్, మీరు కోర్టుకి ఏమన్నా పోతారా?
ఆ కోర్టు ఖచ్చితంగా పోతా, ఎందుకోను.
కోర్టుకు ఎందుకు పోను? నా హక్కును హరించిండ్రు. నా హక్కును హరించే అధికారం ఎవరికి ఉందండి? నాకు రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కు స్వేచ్ఛ. నా స్వేచ్ఛను హరించే హక్కు ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు టెలికాం యాక్ట్ లోపల పంతొమ్మిది వందల యాభై రెండుల పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదటి పార్లమెంట్ లోపల టెలికాం యాక్ట్ తీసుకొచ్చినాడు పంతొమ్మిది వందల యాభై రెండులో. ఆ యాభై రెండు యాక్ట్లకెళ్ళి ఎనభై ఐదు యాక్ట్ వచ్చింది. ఆ ఎనభై ఐదు యాక్ట్లకెళ్ళి clause one, clause two, clause twenty six ఇవన్నీ మొత్తము ఆ, పరంపర ఒకదానికొకటి అనుబంధంగా జీవోలు, సబ్ జీవోలు ఇవన్నీ వస్తుంటాయి. టెలికాం రూల్ ప్రకారము ఒకవేళ ఒక మనిషిని మనము టేప్ చేయాలనుకుంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. హోమ్ సెక్రటరీ, స్టేట్ లో పర్మి హోమ్ సెక్రటరీ పర్మిషన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇరవై రోజులు, అది కనీసం అరవై రోజులనే మళ్ళీ ఇది కరెక్టా కాదా వాళ్ళు లిస్టు కూడా పంపిస్తారు. మనం ఇప్పుడు నా నాది నాది నంబరు ట్రేస్ చేయాలనుకున్నాను అనుకోండి పోలీసు.